ఏం లాభం?
Hi, hello, welcome back to our YouTube channel. ఈరోజు వచ్చి మేము కొత్త హౌస్కు అయితే షిఫ్ట్ అవబోతున్నాం. సో ఈరోజు పాలు పొంగించడం, అందుకే మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ కొట్టి ఫస్ట్ సో ఇంట్లోకి అయితే స్టార్ట్ అయ్యాం. సో యాక్చువల్లీ మేము నియర్గా, అంటే మా హస్బెండ్ వర్క్ చేసే దానికోసం, అంటే దగ్గరగా ఉంటుందని చెప్పి హౌస్ షిఫ్ట్ అవ్వడం, కానీ అస్సలు మాకైతే హౌస్ షిఫ్టింగ్ అనే ఐడియా కూడా లేదు. బట్ తప్పలేదు, ఆ హౌస్ని అయితే మిస్ అయిపోతున్నాం చాలా వరకు. సో ఈరోజు వచ్చి పాలు పొంగించడం, అందుకే ఎవరిని పిలవలేదు, జస్ట్ సడన్గా అయిపోయింది. సో అందుకే మేము మా చిన్నత్తగారిని మాత్రమే పిలిచాము. సో ఎప్పుడు మేము హౌస్ దిగినా ఆడపిల్ల కదా పాలు పొంగించడం, సో అందుకే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ వచ్చారు.
సరిపోతలేదు.
సో అందరూ కోరుకున్నట్టే నేను కూడా ఈసారి అదే కోరుకుంటున్నాను, ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్తే ఓన్ హౌస్కి కానీ రెంట్ హౌస్కి మళ్ళీ చేంజ్ అవ్వకూడదు అని చెప్పేసి. సో నేను లాస్ట్ టైం కూడా అదే కోరుకున్నాను, బట్ దేవుడు ఇంకా ఇలా చేశాడు ఈసారికి. సో నెక్స్ట్ టైం అయినా ఇక్కడ నుంచి చేంజ్ అవ్వాలి అనుకుంటే ఓన్ హౌస్కి తప్ప రెంట్ హౌస్కి అసలు వెళ్ళకూడదు అని. సో ఇక్కడ వచ్చి అన్నీ సెట్ చేసుకున్నా ఏదో ఒకటి మర్చిపోతాం కదా, అదే నేను మర్చిపోయింది సీజరు. సో తిప్పలు పడుతుంది మా దేవి. సో చాలా కష్టపడి ఏదో ఒకలాగా చింపేసింది పాల ప్యాకెట్ని సిజర్ లేకుండానే. సో ఇట్లా పాలు అయితే పొంగించేస్తున్నాము. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే, సో నార్మల్ టైమ్స్లో మనం లో ఫ్లేమ్లో పెట్టినా కూడా పాలు అనేవి ఈజీగా పొంగిపోతూ ఉంటాయి. బట్ ఒక్కొక్కసారి ఏంటి అంటే మనకి ఇలాంటి టైంలో పొంగాలి అనుకున్నా అస్సలు పొంగవు. సో అలాగే ఉంది ఈసారి, చాలా టైం పట్టింది. సో ఇది నేను ఫస్ట్ టైం హౌస్ షిఫ్టింగ్ చేసినప్పుడు కొన్న ప్యాన్ ఇది. సో ఇంకా ఈసారి కూడా ఇదే యూస్ చేస్తున్నాను. సో మా హౌస్లో అయితే ఈరోజు పాలు అయితే పొంగించేసాం. సో చూసారు కదా, చాలా బాగా పొంగాయి, చాలా ఎదురు చూపులు అయిన తర్వాత. సో ఇలా చాలా సింపుల్గా అయితే మా కొత్త ఇంటికి పాలు పొంగించడం అనేది కంప్లీట్ అయిపోయింది. సో టుమారో వచ్చి ఏంటి అంటే ఇంకా హౌస్ సామాన్లన్నీ షిఫ్ట్ చేస్తున్నాం, ఎల్లుండి ఆర్గనైజ్ చేయడము. సో నేను ఎట్లా ఆర్గనైజ్ చేస్తున్నాను అనేది కూడా వీడియో చేసి చూపిస్తాను. సో ఎందుకు అంటే ఆ హౌస్ ఈ హౌస్ టోటల్లీ డిఫరెంట్. సో అక్కడ ఏంటంటే పెద్ద హాల్, బెడ్రూమ్, కిచెన్ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే చిన్న హాల్ అండ్ సపరేట్గా 4 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి, చిన్న చిన్నవి. సో అక్కడ ఆర్గనైజింగ్కి ఇక్కడ ఆర్గనైజింగ్కి చాలా తేడా ఉంటుంది. అక్కడ షెల్ఫ్స్ ఎక్కువ, బట్ ఇక్కడ చాలా అంటే చాలా తక్కువ. అప్పుడు సామాన్లన్నీ తెచ్చి ఎట్లా ఆర్గనైజ్ చేయాలనేది కొంచెం పెద్ద టాస్కే. సో నాకు మ్యాక్సిమం ఒక 1 వీక్లో అయితే ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకోవాలి. తర్వాత చాలా మేము తిరుపతికి వెళ్ళాలి. సో ఆ ప్లానింగ్ అంతా ఉంది, సో చూడాలి. సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్ కూడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి. సో మా హౌస్ టూర్ అనేది మీకు చూపిస్తాను. సో అంటే హౌస్ ఎట్లా ఉంది, ఎంటీ హౌస్ అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇక్కడైతే పరమాన్నం వండడానికి బియ్యం అనేది వేస్తున్నాను. సో నేను ఆల్రెడీ అది వాష్ చేసేసి బయట పెట్టేశాను. సో బియ్యం మొత్తం డ్రై అయిపోయింది.
ఎట్టు మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
చెప్తున్నాను లేడీస్.
సో ఇంకా మా పరమాన్నం ఉడికేలోపు మా హౌస్ చూపిస్తాను. అది బయట చాలా ప్లేస్ ఉంది. ఇక్కడ వచ్చి 3 డోర్స్ లోపలికి రావడానికి. ఇది first door, second door. Second door నుంచి ఇక్కడ ఒక గది ఉంది. ఇది దేవుడి గది అని చెప్పారు. సో ఇక్కడ మా హస్బెండ్ శాంపిల్స్ కానీ అండ్ మా హస్బెండ్ రూమ్ అని చెప్పచ్చు. అలాగే దేవుడికి సంబంధించిన ఈ రెండు ఇక్కడ పెట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఏంటి అంటే ఇది సెకండ్. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూము. ఇది బెడ్రూమ్ అని ఎందుకు అన్నారంటే ఏసీ కలెక్షన్ ఇంకా మొత్తం అన్నీ ఈ రూమ్కే ఇచ్చారు. సో అందుకే కొంచెం ఇది మా బెడ్రూమ్లా అనుకుంటున్నాం. తర్వాత చూడాలి ఎట్లా ఆర్గనైజ్ అవుతుందని చెప్పేసి. ఈ లోపు మా చిన్నోడు కొంచెం స్లీప్ వేసాడు. ఇక్కడ మా హాల్లో నేను అరేంజ్ చేసుకున్న బొమ్మలన్నీ ఇక్కడ అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది కిచెన్. కిచెన్ అంటే టోటల్లీ డిఫరెంట్ అక్కడికి ఇక్కడికి. సో ఇది కిడ్స్ బెడ్రూమ్లా అనుకుంటున్నాను, ఎందుకంటే కిచెన్ నేను ఎక్కువ కిచెన్ వంట చేసుకుంటూ పిల్లల్ని చూసుకోవడానికి బాగుంటుందని. ఇది ఫోర్త్ బెడ్రూమ్. ఇక్కడ టీవీ కలెక్షన్ ఇచ్చారు. సో ఒక మినీ థియేటర్లా చూడాలి అనుకుంటున్నాను. సో ఇది నా టోటల్ ఈ కొత్త హౌస్ అయితే ఇలా ఉంది. సో ఆర్గనైజింగ్ అంటే ఎంటీ హౌస్కి మనం ఆర్గనైజింగ్ చేసిన హౌస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో అప్పుడు లుక్ బాగుంటుంది, అప్పుడు హౌస్ అనేది లుక్ అనేది టోటల్లీ బాగా కనిపిస్తుంది. ఇదైతే హాల్. సో ఇక్కడ హాల్ నుంచి ఇటు సైడ్ వెళ్తే వాష్రూమ్స్ అవి ఉన్నాయి. ఇంకా ఓనర్స్వి కొన్ని కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి. సో అందుకే చూపించట్లేదు. సో ఇదంతా కూడా ఖాళీ ప్లేసే. సో పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా బాగుంటుంది అని చెప్పి ఈ హౌస్లోకి అయితే వచ్చాము. ఇంకా పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. దేవుడికి నైవేద్యం పెట్టేశాను. సో తర్వాత అందరికీ పంచిపెట్టేసి కొంచెం టేస్టీగానే ఉంటుంది. సో నేను గీ మర్చిపోయాను. సో పర్లేదు పర్లేదు, ఒక 80% బాగానే ఉంది. ఇలా అయితే కంప్లీట్ అయింది సింపుల్గా మా హౌస్, కొత్త హౌస్లో దిగడం. Thank you for.